అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ద్వితీయోపదేశకాండం 7:6. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకునెను. Praise Lord. ఎవరెవరు దేవునికి ప్రతిష్ఠితులు అని గమనిస్తే లూకా సువార్త 2:22, ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభుకు ప్రతిష్ఠ చేయబడవలెను అన్న ధర్మశాస్త్రంలోని మరి ధర్మశాస్త్రమును నెరవేర్చుకునే కొరకు ప్రభు యేసుక్రీస్తు వారిని మరియు యోసేపులు మరియలు యెరూషలేములోని దేవాలయంలో తీసుకుని వచ్చారు. నిర్గమకాండం 13:22 వచనం. మరియు యెహోవా మోషేతో ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలీలు మనుషుల యొక్క పశువుల యొక్క ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము అని అది నాదని చెప్పెను. ఇశ్రాయేలీలు అంటే అప్పట్లో వారే దేవుని ప్రజలు. సంఖ్యాకాండం 18:26, నీవు లేవీయులతో ఇట్లనుము, నేను దేవుని ప్రజల చేత మీకు మరి స్వాస్థ్యముగా ఇప్పించిన దశమ భాగమును మీరు వారి యొద్ద పుచ్చుకున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశమ భాగములో దశమ భాగమును యెహోవాకు ప్రతిష్టార్పణముగా చెల్లింపవలెను. మరి మలాకి 3:8లో ప్రతిష్టార్పణలు అంటే 10వ భాగమును ప్రతిష్టార్పణను ఇయ్యక దొంగిలించితిరి అంటే 10వ భాగము దేవునిది. లేవి 21, లేవి కాండం 21:7 వచనం, యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు. ఈనాడు ఎవరు యాజకులు? మొదటి పేతురు 2:9, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమునని దేవుని వాక్కు తెలియచేస్తా ఉంది. లేవికాండం 27:26, జంతువుల్లో తొలిపిల్ల యెహోవాది గనుక ఎవడు దాన్ని ప్రతిష్ఠింపకూడదు అంటే అది ఫిక్స్ అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉంది లేఖన భాగం. యెషయా 58:13, నా విశ్రాంతి దినము దేవునికి ప్రతిష్ఠితమైన దినమని, మనోహరమైనదని, ఘనమైనదని అనుకుని ఘనముగా ఆచరించమని ఆజ్ఞాపిస్తా ఉన్నాడు దేవుడు. మరో ప్రత్యేక విషయం ఏమిటంటే మొదటి కొరింథీ 6:19-20 వచనాలు చూస్తే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, పరిశుద్ధమును నిష్కళంకమును అగు యేసు క్రీస్తు వారి రక్తం చేత కొనబడిన వారు కనుక మీరు మీ సొత్తు కారు అని దేవుని వాక్కు స్పష్టం చేస్తా ఉంది.
మనమందరము దేవునికి ప్రతిష్ఠించబడిన వారమే అని ఈ లేఖన భాగం చెప్పక చెబుతా ఉంది. Praise lord. మనుషులైనా పశువులైనా ప్రతి చూలు దేవునికి ప్రతిష్ఠితం. విశ్వాసైన దేవుని సేవకులైన మన రాబడిలో 10వ వంతు ప్రతిష్ఠితం, అంటే దేవునిది. యాజకులు ప్రతిష్ఠితులు. విశ్రాంతి దినం లేక ప్రభు దినం దేవునికి ప్రతిష్ఠితం. చివరగా చీకటిలో ఉన్న ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన మనం అందరమును ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహంలో చేర్చబడిన వారు కనుక మనం అందరం దేవునికి ప్రతిష్ఠితులం. మరి విలువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ రక్తం చేత కొనబడిన వారు కనుక మనం మన సొత్తు కాదు కనుక మనం అందరం ప్రతిష్ఠితులం. ప్రతిష్ఠితులైన వారందరూ ప్రతిష్టాత్మకమైన జీవితం జీవించడం కొరకు మనల్ని మనం ప్రత్యేకపరచుకోవాల్సిన వారం. Praise lord. మరి అలాగే యిర్మీయా 1:5, అలాగే కీర్తన 139 15 నుంచి 16 వచనాలు పరిశీలించినట్లయినా యాజకుడైన సామాన్య మానవుడైన ప్రతి ఒక్కరూ దేవుడు మరి మొదట భూమి యొక్క అగాధ స్థలంలో నిర్మించినప్పుడు, తర్వాత పిండముగా ఉండినప్పుడు, ఆ తర్వాత భూమిపై మన దినముల లెక్కలో ఒకటైనా కాక మునిపే దేవుడు మనలను ఆయన కొరకు ప్రతిష్ఠించినాడు అన్న సంగతి స్పష్టమవుతా ఉంది ఈ లేఖన భాగాలు. అందుకే ఆయన చిత్తమును, ఆయన ప్రణాళికలను భాగమైన ఆ ప్రతిష్ఠితను గమనించవలసిన వారు అలాగనే జీవించుటకు ప్రయాసపడదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు మమ్మును నీ కొరకు ప్రతిష్ఠించిన విధానము గమనించిన వారమై మీ కొరకు ప్రతిష్టాత్మకమైన జీవితం జీవించి మీకు ప్రతిష్ట తెచ్చువారముగా ఉండునట్టి భాగ్యమును మా ఎల్లరికీ విలువైన పరిశుద్ధమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి మీ రక్తం చేత కొనబడిన మా అందరికీ అట్టి కృపాభాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.